నమస్తే, నేను సిరి. garikapati narasimharao గారు ఈ పేరు చెప్పగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది ఏంటంటే భార్యాభర్తల బంధం గురించి చాలా చక్కగా అయితే ప్రవచనాలు అయితే చెప్తూ ఉంటారు. ఆయన ప్రవచనాలు విని కూడా చాలామంది మానవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఇప్పుడు garikapati narasimharao గారు అయితే ఒక టాక్ ఆఫ్ the town లాగా అయిపోయింది. ఎట్లా అంటే ఆయన వ్యక్తిగత విషయాలు, ఎప్పుడో గతంలో జరిగిన విషయాలు ఇప్పుడు అన్ని బయటికి రావడం, కుటుంబ విషయాలు కూడా బయటికి రావడం, ఆమె మొదటి భార్య గురించి మాట్లాడడం, ఇదంతా జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి అంటే ఒక ముందు హెచ్చరిక లాగా అయితే ఇప్పుడు గరికపాటి టీమ్గా నుంచి అయితే ఒక హెచ్చరిక వెళ్ళడం జరిగింది. అయితే అసలు ఇంతకీ ఏం జరిగింది, ఎందుకు ఇప్పుడు గరికపాటి గారి గురించి ఇంతగానో మాట్లాడుతున్నాం అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ jaggdev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, garikapati narasimharao గారు, సో ఈ గురుగారి అంటే స్వామి అనుకుంటాం, అయ్యగారు అనుకుంటాం, గురుగారు అనుకుంటాం, ఈయన చెప్పే ప్రవచనాలు వింటే చాలా వరకు బంధాలు ఎట్లా ఉండాలి, ప్రేమికులు ఎట్లా ఉండాలి, భార్యాభర్తలు ఎట్లా ఉండాలి, అంటే పెద్దవాళ్ళు ఎట్లా ఉండాలి పిల్లల ముందు అని చెప్పి చాలా చక్కగా చెప్పే ఈయన గురించి కొంచెం కొద్ది కాలంగా యూట్యూబ్లో కొన్ని వీడియోలు అయితే హల్చల్ అవుతున్నాయి. చాలా అంటే ఆయన పర్సనల్ లైఫ్ గురించి, మొదటి భార్య గురించి చాలా వరకు మాట్లాడుతున్నారు. సో అది అసలు ఏం జరిగింది, ఎందుకు ఇట్లా సడన్గా ఇట్లాంటి ఒక మాటలు మాట్లాడుతున్నారు ఈయన గురించి?
ఇట్లాంటి మాటలు నేను మీరన్నట్టు సోషల్ మీడియా వేదికగా చాలా హల్చల్గా నడుస్తుంది. ఒక 2-3 ఛానల్స్లో అంటే వాళ్ళు అసభ్యకరంగా ఎక్కడ వ్యాఖ్యలు చేయలేదు, కానీ థంబ్నెయిల్స్ మాత్రం కొంచెం చిర్రెత్తుకొచ్చేలా పెడుతున్నారు.
రైట్
అది కొంచెం ఎబ్బెట్టుగా ఉంది. అది వాళ్ళ యొక్క భావోద్వేగానికి గురయ్యేలాగా, లేదంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతీసేలాగా అనిపిస్తున్నాయి. అది చాలా తప్పు ధోరణి. బట్ ఇవాళ రేపు అంటే వాళ్ళు అలా పెట్టడంలో కూడా తప్పు వాళ్ళది కాదంటాను నేను. ఎందుకంటే జనాలు కూడా అలాగే ఉన్నారు. నేను గరికపాటి వారికి సంబంధించిన ఏవైతే ఈ మధ్యకాలంలో మీరు అంటున్నట్టుగా గత 2 రోజులుగా జరుగుతున్న వ్యవహారంలో చూస్తే ఆయన గురించి ఫేవర్గా చెప్పిన దానికి వ్యూస్, కామెంట్స్ చాలా తక్కువ ఉన్నాయి.
రైట్ రైట్ రైట్
ఆయన గురించి కొంచెం వ్యంగ్యంగానో, వెటకారంగానో లేదా థంబ్నెయిల్స్కో పెట్టిన వాటికి వ్యూస్ లక్షల్లో ఉన్నాయి. అంటే ఇక్కడ ప్రజలు ఏం కోరుకుంటున్నారండి?
అంటే నెగిటివిటీని ఎక్కువ కోరుకుంటున్నారు,
నెగిటివిటీని కోరుకుంటున్నారు, కాంట్రవర్సీయే. ఇక్కడ మరలా నేను చాలా సందర్భాల్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. పూరి జగన్నాథ్ గారి డైలాగ్ను ఒకసారి గుర్తు చేసుకుందాం మనం. ఆయన ఎప్పుడు కూడా వాస్తవానికి అతి దగ్గరగా, అతి దగ్గర కాదు, వాస్తవం అని చెప్తాడు ఆయన. గాంధీ సినిమా 100 రోజులు ఆడలేదు ఇండియాలో, అవునా కదా? కడప కింగ్ అంటే 100 days 200 centres కదా.
కడప రైట్
ఇప్పుడు పుష్ప బెస్ట్ ఎగ్జాంపుల్.
దాన్ని అంటే సినిమాగా చూడండి అంతవరకే. మరి అది స్మగ్లర్ ఇవన్నీ కూడా వ్యాఖ్యలు చేసిన సందర్భాలు ఉన్నాయి ఇదే గరికపాటి. మరి ఈరోజు సెకండ్ దంగల్ తర్వాత సెకండ్ ప్లేస్లో ఉంది హైయెస్ట్ కలెక్షన్ భారతీయ సినీ చరిత్రలోనే. 1800 కోట్లు పైచిలుకు వసూలు చేసింది. అంటే ఎట్లా ఉందంటే జనాలకి నెగిటివిటీ, కాంట్రవర్సీ, ఎవడో భార్య ఎవరితోనో లేచిపోయింది, ఎవరో భార్య భర్తలు విడిపోతున్నారు, లేదా ఒక పెద్దింటి పిల్ల వేరే ఒక పేదవాడితో ప్రేమలో ఉంది, ఇట్లాంటి వ్యవహారాలు ఆఖరికి పడక గదిలోనూ పర్సనల్ లైఫ్లో కూడా తొంగి చూసే సంస్కృతి మనలో మనందరికీ ఇంజెక్ట్ అయిపోయిందని నా అభిప్రాయం. సో ఇటువంటి నేపథ్యంలో ఎప్పుడో అది ఎవరు మన మిస్సెస్ గరికపాటి వారి మొదటి భార్య ఆమెట కామేశ్వరి గారు, ఆవిడ ఎప్పుడో 35 ఏళ్ళ కిందట ఇద్దరు విడిపోయారు. పిల్లలు ఈయనే సాకాడు, ఈయనే పెంచాడు, ఆయన అబ్బాయి కూడా మంచి ప్రవచనకర్త. సో ఆవిడ కూడా ఏం చెప్తుంది, ఎప్పుడో 35 ఏళ్ళ కిందట జరిగింది, నేను దాన్ని మర్చిపోయాను, పిల్లలు కూడా ఆయనే చక్కగా బాధ్యతగా చూశాడు, అంతా బాగుంది అని మాట్లాడుతూనే మరోవైపు గరికపాటి వారి వైపే మీద కొంత నిష్ఠూరంగా నింద వేసేలాగా మాట్లాడారు ఆవిడ. మాట్లాడుతున్నప్పుడు ఆ వీడియో చూశాను, కింద కామెంట్స్లో 100లో 90 మంది కామెంట్స్ ఏమలా ఉన్నాయంటే, ఎవరి తల్లి నువ్వు, ఇన్నేళ్ళు ఏమైపోయావమ్మా, ఎన్నాళ్ళు గుర్తొచ్చారా భర్త బిడ్డలు, నువ్వు ఇన్ని మాట్లాడుతున్నా ఆయన ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు, ఆయన సంస్కారవంతుడా నువ్వు సంస్కారవంతురాలువా, ఇట్లాంటి కామెంట్స్ ఏ ఉన్నాయి. మరి దీన్ని బట్టి తప్పొప్పులు విచక్షణ ఎవరిది మనం ఆల్మోస్ట్ ఆల్ గెస్ చేయొచ్చు కదా. బిడ్డల్ని ఆయనే సాకాడని ఆవిడే చెప్తుంది, ఎప్పుడో 35 ఏళ్ళ కింద జరిగిపోయింది, ఆవిడ బట్టి ఆవిడ మానాన్ని ఆవిడ బతుకుతుంది, ఈయన మానాన్ని ఈయన బతుకుతున్నాడు, ఈయన మరలా ఇంకో పెళ్లి చేసుకున్నాడు, తోడు కోసమో లేదా చివరి క్షణాల్లో సహకారం కోసమో చేసుకున్నాడు, బాగానే ఉన్నాడు ఈయన, నేము ఫేమ్ ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇలాగ వీడు చెప్పడం బయటకు వచ్చి వేయడం వల్ల ఏమవుతుంది, ఆయనకి ఇబ్బందే కదా. అండ్ మోరోవర్ ఆయన ప్రతిదీ ముక్కుసూటిగా మాట్లాడే మనిషి, తప్పు కూడా ఒప్పుకునే ధైర్యం ఉన్న ప్రవచనకర్త. ఎందుకంటే నేను ఒకసారి చూశాను ఒక సందర్భంలో, ఆయన తండ్రి గారికి తెలియకుండానే ఆయన చెప్పిన మాట వినలేదు, ఆయన బాధ పెట్టానని సభాముఖంగా చెప్తూ ఎమోషనల్ అయిపోయాడు కూడా ఆయన. అంటే తప్పుని ఒప్పుకోవడానికి కూడా చాలా ధైర్యం కావాలి, ఆ ధైర్యం ఉన్న వ్యక్తి ఆయన. నిజం నిష్ఠూరంగా మాట్లాడతాడు ఆయన. ప్రధానమంత్రి మోదీ గారు పరిపాలన అలాంటి వ్యక్తి ఉండాలమ్మా మనకి, సనాతన ధర్మం బతకాలి అంటే, హైందూ సిద్ధాంతం ముందుకెళ్ళాలంటే అలాంటి వ్యక్తి ఉండాలని చెప్పే ధైర్యం ఉన్న ప్రవచనకర్త. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి అబ్బా ఇట్లా చేశారే, లేదా చంద్రబాబు లాంటి వ్యక్తి మనం నిజంగా అటువంటి వ్యక్తి ఉండడం వల్ల ఎంతవరకు అభివృద్ధి పరుగులు పెడుతుందని చెప్పి నిర్భయంగా కొండ బదలగొట్టుకొని చెప్పే వ్యక్తి గరికపాటి వారు. సో ఇట్లాగా ఒక ఎటు వాస్తవం ఉంటే, ఎటు నిజం ఉంటే, ఎటు కరెక్ట్గా ఉంటే అటువైపు మాట్లాడే వ్యక్తి ఇవాళ రోజుల్లో సొసైటీలో చాలా అరుదు.
అవునా? మరి ఆయన మాట్లాడినప్పుడు ఆబ్వియస్లీ ఎవరు ఆయన అంటే ఎవరు పడిన వాళ్ళు ఎవరుంటారు? ప్రతిపక్షం వాళ్ళే. ఆయన పడిన వాళ్ళు ఎవరుంటారు? వేరే పక్షం వాళ్ళు. మరి ఖచ్చితంగా ట్రోల్స్ చేస్తారుగా, చేస్తున్నారు, నోటికి వచ్చినట్టు చేస్తున్నారు. కామాంధుడు అని పెట్టాడు ఒకడు, లేదంటే రాసలీలను పెడుతున్నాడు ఒకడు. మీరేం చూసారా?
అసలు వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఏం జరిగింది అనేది ఎవరికి తెలియదు, ఆ ఇద్దరు వ్యక్తుల తప్ప ఇంకెవరికి తెలియదు.
తప్పు కదా, ఎవరికి తెలియదు.
మనం మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అసలు వాళ్ళ విషయంలోకి వెళ్ళి, అది కూడా ఎప్పుడో 35 years back జరిగిన విషయాన్ని.
అదేనమ్మా ఇప్పుడు భార్యాభర్తలు చాలామంది విడిపోతున్నారు ఈ మధ్యకాలంలో. విడిపోయినప్పుడు భర్త వైపు మగపిల్లడి వైపు వాళ్ళు, వాళ్ళ చుట్టాలు బంధువులు, ఏ మా కోడలు గయ్యాలి రాక్షసి సరిగ్గా చూసుకోదని వీళ్ళంటారు. అమ్మాయి తరపు వాళ్ళు, వాడు చెత్త ఎదవా, ఆడికి అన్ని అవలాట్లు ఉన్నాయి, తాగుబోతూ తిరిగిపోతూ భార్యని పట్టించుకోడు, వచ్చిందంతా పేకాట్లో తగలేస్తాడు, ఇలాగ ఏవో రకరకాల చెప్తారు.
తాగుబోతు తిరిగిపోతు.
బట్ ఏం జరిగిందని ఇది వాళ్ళిద్దరి మధ్యన, నాలుగు గోడల మధ్యన తెలుస్తుంది తప్ప మూడో వ్యక్తి జస్ట్ నోబడి can justify కదా.
రైట్, ఎగ్జాక్ట్లీ.
మరి ఇలాంటి టైంలో నరం లేని నాలుగు కదా, ఏదో ఒకటి మాట, అదిగో పులి అంటే ఇదిగో తోక అంటాడు ఒకడు. వాడు పులి చూడ్డు, వీడు తోక చూడ్డు. అట్లాగా లేనిపోని ప్రోపగాండా క్రియేట్ చేసి, గాసిప్స్ క్రియేట్ చేసేసి దాని ద్వారా సునకానందం పొందే వాళ్ళు చాలామంది ఉన్నారు నిజంగానమ్మా.
రైట్.
కాబట్టి దీనివల్ల ఇప్పుడు ఆయన ధైర్యవంతుడు చాలా వరకు. ఆయనలో గొప్ప విషయం ఏంటంటే నేను గమనించింది, ప్రతిదీ తర్కం జోడించి చెప్తాడు. ఇప్పుడు మీరు స్నానం చేసి టెంపుల్కి వెళ్ళాలంటే స్నానం చేయకుండా వెళ్ళకపోతే కాదా? మిగతా అన్యమతస్తులు స్నానం పానం లేకపోయినా వారానికి ఒకసారి స్నానం చేసినా వాళ్ళు వెళ్తున్నారు కదా, మేము వెళ్ళకూడదా అని అంటూ ఎవడో వితండవాదులు ఇస్తాడు. వాళ్ళందరికీ సమాధానం ఆయన ఎప్పుడో చెప్పాడు, మొన్న కరోనాతో ప్రూవ్ అయింది అది. అవునా? రాగానే బయట నుంచి రాగానే కాళ్ళు చేతులు ఎందుకు కడుక్కోవాలి, శుభ్రంగా ఎందుకు ఉండాలి, శుచిగా ఎందుకు ఉండాలి, శుచిగా ఎందుకు వండాలి? మళ్ళీ దాని మనస్తత్వ శాస్త్రం. తల్లి భోజనం ప్రతి ఒక్కడికి కూడా who is your favourite food, delicious food అంటే your mother food. నీకు నీ తల్లిది, నాకు నా తల్లిది. ఎందుకు తల్లి అంత శుచిగా శుభ్రంగా నా బిడ్డ చక్కగా తినాలి, ఇవి మలినాలు అంటుకోకుండా ఏమి ఇబ్బందులు లేకుండా ఉండాలి అనే తాపత్రయంతో తల్లి ఆ విధంగా ప్రేమతో వండుతుంది కాబట్టి టేస్టీగా ఉంటుంది. అదే కదా ఆయన లాజిక్ చెప్పింది అక్కడ. దీనికి సైన్స్ జోడిస్తాడు, సనాతన ధర్మం జోడిస్తాడు, వాస్తవికతకు దగ్గరగా చెప్తాడు. వాళ్ళు మరి ఇన్ని చెప్పిన ఆయన కుటుంబం వచ్చేసరికి ఆయన రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆమెకే ఇబ్బంది పెట్టలేదు. అండ్ మోర్ ఓవర్ అంటే నాకు కొంతమంది మిత్రులు చెప్పిన వార్త ఏమిటంటే, ఎప్పుడో 35 ఏళ్ళ కిందట జరిగింది, ఏదో మనస్పర్ధలు వచ్చారు, విడిపోయారు, ఆమెకు సెటిల్ చేయాల్సింది చేసేసారు, ఈయనకి బాధ్యతగా ఎవరైతే ఉన్నారో బాధ్యతగా ఈవిడి ఈయన పిల్లలు చూసుకొని బాధ్యత చూసుకున్నాడు. ఇప్పుడు మరలా ఆవిడ పిల్లల దగ్గరికి వచ్చో లేదంటే వీళ్ళ పరిధిలోకి వచ్చో ఏదో మాట్లాడిందనో లేదంటే మరలా చొరవ తీసుకోవాలని ప్రయత్నించిందనో దాని మీద ఏదో కేసు ఫైల్ చేశారు. అందుకు ఆవిడ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది అన్నట్టుగా ఒక వార్త అయితే ఉంది. మేబీ దాంట్లో వాస్తవం ఉండుండొచ్చు, మనకు తెలియదు. బట్ ఏదైనా ప్రతి కుటుంబంలో ఉన్నవే కదా, దాన్ని చిన్న ఒక లాజిక్ని పట్టుకొని గరికపాటి వారి వ్యక్తిత్వాన్ని, గరికపాటి వారి నేము ఫేమ్ ఉన్న వ్యక్తిని ఈ విధంగా వ్యక్తిత్వ హననం చేయడం అనేది మంచిది కాదు. సోషల్ మీడియాలో చాలామంది మిత్రులు చాలా అసభ్యకరంగా జుగుప్స కలిగించేలాగా కామెంట్స్ కానీ థంబ్నెయిల్స్ కానీ పెడుతున్నారు. దయచేసి అలాంటి పెట్టొద్దని నా మనవి. ఎందుకంటే కోట్లాది మంది ఫాలోవర్స్లో నేను ఒకడిని కదా.
Right right sir, right, thank you so much sir.
అది. Thanks అమ్మా.